Hi hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Welcome to one more daily vlog. ఇదైతే సాటర్డే అండ్ సండే వ్లాగ్ అనమాట. సాటర్డే రోజు నేను మార్నింగ్ శాండ్విచ్ చేశాను. శాండ్విచ్ వెజ్ శాండ్విచ్ అనమాట. వెజ్ మైనీస్తోని ఆనియన్, టమాటో, క్యాప్సికమ్ వేసి చాలా బాగుంటుంది శాండ్విచ్. అందరూ ఎక్కువగా బయటే కొనుక్కొని తింటూ ఉంటారు, చాలా బాగుంటుంది. కానీ ఇంట్లోనే మనం ఈజీగా చేసుకోవచ్చు శాండ్విచ్. అంటే జస్ట్ 2 బ్రెడ్ స్లైసెస్ మధ్యన మైనీస్ పెట్టి చేస్తారు కదా, వాటి కోసం అంత కాస్ట్ పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. చిన్న టిప్ యూజ్ చేస్తే మనకి బయట క్రంచీగా క్రిస్పీగా చాలా బాగుంటుంది. మనం ఇంట్లో చేస్తే శాండ్విచ్ అని రెండు సెపరేట్ అయిపోతూ ఉంటాయి, అంత క్రిస్పీగా రాదని అనుకుంటారు. ఒక టిప్ అయితే ఉంది, వీడియో చూస్తూ ఉండండి, మీకు కూడా తెలుస్తుంది. ఇక్కడ నేను ఈరోజు నార్మల్ శాండ్విచ్ కోసం ఆనియన్, టమాటా, క్యాప్సికమ్ని సన్నంగా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకుంటున్నాను. మనకి శాండ్విచ్లో ఎగ్ శాండ్విచ్ చేయొచ్చు, ఆలు శాండ్విచ్, చాలా రకాలు ఉన్నాయి. జనరల్గా బేసిక్గా ఉన్న ఐటమ్స్తోనైతే ఇది చేస్తున్నాను నేను. ఆలు శాండ్విచ్ కూడా బాగుంటుంది. ఈరోజైతే మైనీస్ ఉంది, క్యాప్సికమ్ ఉంది, అలా అని చెప్పి చేస్తున్నాను. క్యాప్సికమ్ అవి హాఫే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇంకా ఇదాన్ని కూడా సన్నంగా పీసెస్ కట్ చేసుకోవాలి. శాండ్విచ్ మనం బయట తినేటప్పుడు కొంచెం పెద్ద సైజులో బ్రెడ్ వస్తుంది. అంతేకాక ఇలా సన్నంగా గీతల్లో వస్తాయి కదా గ్రిల్ చేసినట్టుగా, అదొక్కటే కొంచెం డిఫరెన్స్, కానీ మిగతాంత టేస్ట్ మాత్రం ఎగ్జాక్ట్గా ఉంటుంది. ఇక్కడ మనం ఒక బౌల్లో మైనీస్ తీసుకోవాలి. మైనీస్ ఒక 3-4 టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పెప్పరు, ఒక హాఫ్ టీ స్పూన్ అలాగా సాల్ట్ పెప్పర్ యాడ్ చేసుకొని ముందు బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ని అయితే వేసుకోవాలి. మైనీస్ మనకి ఏ సూపర్ మార్కెట్లోనైనా ఈజీగా దొరికేస్తుంది, చాలా తక్కువ కాస్ట్లోనే ఉంటుంది. బయట కొనే మైనీస్ మనకి హెల్దీ కాదు అనుకుంటే మనమైనా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎగ్తో చేసుకోవచ్చు. ఒకవేళ ఎగ్ వద్దు అనేవాళ్ళు మిల్క్తోనైనా చేసుకోవచ్చు. Milk, eggs, garlic, vinegar, sugar, salt వేసి మనం బ్లెండర్ ఉండాలన్నమాట, బాగా మెత్తగా బ్లెండ్ అవ్వాలి. బ్లెండర్ అవి మా దగ్గర ఏం లేవు, సో నేను కొంచెం క్వాంటిటీ కదా చేస్తున్నాను అని చెప్పి ఇక్కడైతే ఒక 4 బ్రెడ్ స్లైసెస్ కోసం ఇలా కొంచెం క్వాంటిటీ ప్రిపేర్ చేశాను. బ్రెడ్ కూడా కంట్రీ డిలైట్ మిల్క్ ఈ మధ్యన ఆర్డర్ చేస్తున్నాం. వాటితో పాటు మొన్న బ్రెడ్ కూడాను, బ్రెడ్, పీనట్ బటర్ ఇవైతే ఆర్డర్ చేసాం. ఫస్ట్ టైం చూసాము ఎలా ఉందో చూడటానికి. కంట్రీ డిలైట్ మిల్క్ కూడా ఇంతకుముందు డైలీ వేయించే వాళ్ళం, అప్పుడు లో ఫ్యాట్ది వేయించే వాళ్ళం, పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించేది కాదు. ఇప్పుడు ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే వేయిస్తున్నాము. ఏంటో కొంచెం ఎక్కువ ప్రైస్ పెడితే క్వాలిటీ బాగుంటుందేమో అనేసి అనే ఫీలింగ్ అంతే. ఏదైనా వాళ్ళు ఏం కలుపుతారో ఏమో మనకేం తెలియదు, కానీ కొంచెం మన సాటిస్ఫాక్షన్ అంతే.
ఇక్కడ ఇలా బ్రెడ్ స్లైసెస్ మధ్యలో మనం ఈ మైనీస్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా బ్యాటర్, ఒక బ్రెడ్ స్లైసెస్ మీద ఇలా బ్యాటర్ స్ప్రెడ్ చేసుకుని పైన ఇంకో నార్మల్ బ్రెడ్తో కవర్ చేసుకోవాలి. అలాగా ఇక్కడ 2 శాండ్విచ్ల కోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టి కొంచెం బటర్ అప్లై చేసుకోవాలి. గీ కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. బటర్ వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా బటర్ కొంచెం మెల్ట్ అయ్యాక మనం పెట్టుకున్నాం కదా 2 బ్రెడ్ స్లైసెస్ మధ్యలో మైనీస్ స్ప్రెడ్ చేసుకొని పెట్టి అది మనం కొంచెం మీడియం టు హై ఫ్లేమ్ల మధ్యలో అడ్జస్ట్ చేసుకుంటూ పైన ఒక ప్లేట్ పెట్టుకొని ఇలా ఒక నాప్కిన్ ఏదైనా పెట్టి ప్రెస్ చేస్తూ పట్టుకోవాలన్నమాట. అలా మనం ప్రెస్ చేస్తూ పట్టుకోవడం వలన 2 బ్రెడ్ స్లైసెస్ మధ్యలో మైనీస్ బాగా అంటుకుంటుంది, క్రిస్పీగా వేగుతాయి కూడాను. మనం నార్మల్గా కుక్ చేస్తే 2 బ్రెడ్ స్లైసెస్ సెపరేట్ అయిపోతూ ఉంటాయి. ఇలా మనం ప్లేట్ పెట్టి ప్రెస్ చేస్తూ పట్టుకోవడం వలన క్రిస్పీగా బయట కొన్న తినే టేస్టే వస్తుంది ఎగ్జాక్ట్గా. ఇది ఒక్కటే టిప్ అండి, ఇంకేమీ లేదు. మైనీస్ అవి కూడా ఎక్కువ వేస్తే బాగుంటాయి, బట్ నేను మరీ ఎక్కువేం వేయట్లేదు. కొంచెం అవి బైండింగ్ అవ్వడం కోసం కొంచెమే వేసాను. ఇలాగే సేమ్ ఇంకో బ్రెడ్తో కూడా చేసుకుంటున్నాను. మళ్ళీ ప్యాన్ మీద బటర్ అప్లై చేసి ఈ 2 బ్రెడ్ స్లైసెస్ మధ్యలో మనం మైనీస్ అప్లై చేసి పెట్టుకున్నాం కదా, అది పెట్టి ఇక్కడ ఒక ప్లేట్తో, స్టీల్ ప్లేట్తో పెట్టి ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేస్తూ ఒక్క 1 మినిట్ ఉంచుకోవాలి. తర్వాత రెండో సైడ్ టర్న్ చేసుకొని అక్కడ కూడా మనం ప్లేట్ పెట్టి ప్రెస్ చేస్తూ పట్టుకోవాలి. ఇలా అటు ఇటు బాగా కుక్ అయిన తర్వాత, కుక్ అవడంతో పాటు మనకి పైన ఏంటంటే బాగా రోస్ట్ అయ్యి క్రిస్పీగా తయారవుతుంది. లోపల కూడా చాలా బాగుంటుంది సాఫ్ట్గా. ఇలా రెండు వైపులా కాల్చుకుంటే మనకైతే బ్రెడ్ శాండ్విచ్ అయితే రెడీ అవుతుంది. దీన్ని మనం ఇలా కట్ చేసుకోవడానికి ఏవో కటర్స్ ఉంటాయి, బట్ సిజర్తో చాలా ఈజీగా అయిపోతుంది. అంత పెద్దది మనం అలా తినలేం కదా. ఇలా హాఫ్కి ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుంటే అట్రాక్టివ్గా ఉంటుంది, మనకి తినేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది. వీటికి మాత్రం టమాటా కెచప్ కంపల్సరీ అండి. టమాటా కెచప్ లేకపోతే అంత ఈజీగా ఏం తినలేము. కొంచెం మరి అప్పుడప్పుడు తప్పదు, మరి కెచప్ కొంచెం వేసుకొని అలా ముంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. మనకి మైనీస్ ఒకవేళ ఇలా బయట కొనేది అన్హెల్దీ అనుకుంటే ఇంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్లెండర్ ఉండాలి. ఏంటంటే ఎగ్స్, పెప్పర్ అన్నీ కలిపి మనం బ్లెండ్ చేస్తామన్నమాట. సో కొంచెం బ్లెండర్ ఉంటే ఈజీగా ఉంటుంది. తర్వాత అయితే లంచ్లోకి ఎగ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. దీనికోసం ఒక 4 to 5 eggs అయితే బాయిల్ చేసుకొని పైన తొక్క పీల్ ఆఫ్ చేసేసి ఇలా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకుంటున్నాను. ఎగ్ బిర్యానీ చాలా రోజుల నుంచి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. మొత్తానికి ఈరోజు ట్రై చేశాను. ఇదే ఫస్ట్ టైం అనమాట చేయడం. చాలా బాగుంది. ఎప్పుడు చికెన్, మటన్, ఫ్రాన్ ఇవే అయిపోతున్నాయి కదా, సో ఈసారి ఎగ్తో చేస్తున్నాను. దట్టు ఎప్పుడు బిర్యానీ చేసినా ప్రెషర్ కుక్కర్లోనే చేస్తాను, నార్మల్గా ఎప్పుడు చేయలేదు. ఎప్పుడైనా నార్మల్గా చేస్తే సరిగ్గా కుక్ అవుతుందా లేదా తెలుసుకోవడం కోసం ఈరోజైతే ఇలా చిన్న ప్యాన్లో ట్రై చేస్తున్నాను. ఇంకా పెద్ద ప్యాన్లు అయితే ఏమీ లేవన్నమాట. ఇలా నాన్ స్టిక్ ప్యాన్లోనే కొంచెం ఆయిల్ వేసి పసుపు కారం వేసి గుడ్లను అయితే ఫస్ట్ ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. చాలామంది చాలా రోస్ట్ చేస్తుంటారు పైన తొక్క అంతా క్రిస్పీగా అయ్యేటట్లుగా. నేను అంత క్రిస్పీగా ఇష్టపడదు. సో ఇలా కొంచెం పచ్చివాసనలా అలా ఏం లేకుండా జస్ట్ ఎగ్స్ని ఒక 1 మినిట్ అలా టాస్ చేసేసి పక్కన తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో బిర్యానీ కూడా కుక్ చేసుకుంటున్నాను. ఇదే ఆయిల్లో ఇంకొంచెం ఒక 2 table spoons oil extra add చేసుకొని మనకి బిర్యానీ దినుసులు ఇంకా పచ్చిమిర్చి వేసుకొని ఫస్ట్ వేపుకోవాలి. తర్వాత ఇందులోనే ఆనియన్ అవి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత అయితే కొంచెం టమాటా వేసి బాగా మగ్గనివ్వాలి. మనం ఫ్రైడ్ ఆనియన్స్ అవి చేసి ఎగ్ దమ్ బిర్యానీ కూడా చేయొచ్చు. బాస్మతి రైస్ అయితే లేవు, నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. బాస్మతి రైస్ ఎక్కువగా మా ఇంట్లో తీసుకురారు, అంతగా ఇష్టపడమన్నమాట. నార్మల్ రైస్తోనే బిర్యానీ కూడా చేస్తాం. అంటే లలిత బ్రాండ్ ఇలాంటివన్నీ చాలా పొడి పొడిగా ఉంటాయి కదా, ఆ రైస్తో చేస్తే బాగుంటుంది. ఎప్పుడు చేసినా మ్యాక్సిమం 90% నార్మల్ రైస్తోనే చేస్తాము. ఆనియన్స్ కుక్ అయ్యి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయినంత వరకు వేగాక ఒక టమాటా ఇలా స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కూడా బాగా మగ్గిన తర్వాత మనం పెరుగును వేసుకుంటాము. పెరుగు వేయటం వలన మంచి గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చి మనకి రైస్తో పాటు ఉడుకుతున్నప్పుడు రైస్కి ఆ ఫ్లేవర్స్ అన్ని పట్టి టేస్ట్ చాలా బాగుంటాయి. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకున్నామంటే మనకి టమాటా అన్నీ బాగా మగ్గుతాయి. తర్వాత ఇందులో కారం, ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఎగ్ బిర్యానీ చాలా సింపుల్, మనకి కూర వండినంత ఈజీగా చేసుకోవచ్చు ఎగ్ బిర్యానీ. తర్వాత అయితే పెరుగును వేసుకోవాలి. పెరుగును వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకుంటే మంచి గ్రేవీ కన్సిస్టెన్సీలో వచ్చి బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు మనం మూత పెట్టి కొంచెం కుక్ చేసుకుంటే మనకి రైస్కి మసాలాలన్నీ పట్టి టేస్ట్ చాలా బాగుంటాయి. తర్వాత అయితే ఇందులోనే ఎగ్స్ వేసేస్తున్నాను. ఈ ఎగ్స్ గ్రేవీలో ఎగ్ కొంచెం సేపు కుక్ అయిన తర్వాత మనం ఇందులోనే రైస్ వాటర్ వేసి కుక్ చేసుకోవచ్చు. బట్ నాకు ఎందుకో ఎగ్స్ ఇందులోనే వేసేస్తే అంటే రైస్తో పాటు రైస్ కొంచెం ఎక్కువ టైం ఉడుకుతుంది కదా, అంత టైం ఉడికితే ఎగ్ ఏమైనా చెదిరిపోద్దేమో అని డౌట్ వచ్చింది. సో కాసేపు ఈ గ్రేవీలో కొంచెం కుక్ చేసుకున్న తర్వాత ఎగ్స్ని తీసి కొంచెం పక్కన పెట్టుకున్నాను. రైస్ ఒక 70% బాయిల్ అయిన తర్వాత నేనేమో ఎగ్స్ని అయితే వేసుకున్నాను. తర్వాత రైస్ని మనం ఫస్ట్ ఈ గ్రేవీలోనే వేసి బాగా కుక్ కలిపేసి తర్వాత వాటర్ వేసుకోవడం వలన మనకేంటంటే రైస్కి ఫ్లేవర్స్ చాలా బాగా పడతాయి. నేను చికెన్తో చేసినా దేంతో చేసినా కూడా ముందు రైస్ అయితే యాడ్ చేసేస్తాను. ఆ తర్వాత మనకి సరిపడినంత రైస్కి తగిన క్వాంటిటీ ఆఫ్ వాటర్ని అయితే ముందే మెజర్ చేసుకొని వాటిని కూడా మరిగిస్తూ ఉంటాను అనమాట. ఆ తర్వాత మనం మరిగే నీటిని వేయడం వలన మనకి కొంచెం తొందరగా కుక్ అయిపోతుంది. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి ఎగ్స్ని తీసి సపరేట్ చేసుకుంటున్నాను. ఎగ్స్ ఉంచినా ఏమీ అవ్వకపోయిందనేమో, బట్ నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, తీసి పక్కన పెట్టేశాను అనమాట. రైస్ ఒక 70% కుక్ అయిన తర్వాత వేసాను. ఇందులోనే మనకి కొంచెం కొత్తిమీరని వేసుకొని ఇలా ఒక్కసారి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటే మనకి ఒక 15 to 20 మినిట్స్లోనే ఎగ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇంతలో నేనైతే పెరుగు చట్నీకి కావాల్సినట్టుగా ఆనియన్ ఇంకా కొత్తిమీరని అయితే సన్నంగా స్లైసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇది కూడా చాలా సింపుల్గా చేస్తాం. మంచి చిక్కటి చప్పగా ఉన్న పెరుగు, అంటే పులుపులైన పెరుగు వేసుకొని దాంట్లో టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసి మిక్స్ చేసుకొని మనం ఆనియన్ ఇంకా కొత్తిమీరని అయితే వేసుకోవాలి. పెరుగు చట్నీ అంత మ్యాండేటరీ కాదు నాకైతే, బట్ మా పిల్లలైతే కంపల్సరీ పెరుగు చట్నీ కంపల్సరీ వేసుకుంటారు. కొంచెం క్వాంటిటీ కూడా ఎక్కువే చేస్తాను అనమాట. వాళ్ళు మా పెద్దోడైతే అలా ఓన్లీ పెరుగు చట్నీయే తినేస్తాడు, తనకు చాలా ఇష్టం. ఆ బౌల్ సరిపోలేదు, సో మళ్ళీ ఇంకో బౌల్ పెట్టుకొని ఆనియన్ కొత్తిమీరని వేసుకొని ఈ బీట్ చేసుకున్న పెరుగును కూడా వేసుకోవాలి. పెరుగు ఇంకా బాగా బీట్ చేసుకోవాలి. నేను గాబర్లో కొంచెం అలా వేసేసాను. పులుపు లేని ఫ్రెష్ పెరుగు అయితే మనకి పెరుగు చట్నీకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఎగ్ బిర్యానీ కూడా మనకి ఒక 15 to 20 మినిట్స్లోనే రెడీ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే చిన్న ప్రోగ్రామ్ ఉంది. vinayaka chavithi వస్తుంది కదా, vinayaka chavithi కోసం మేము ఈ మధ్యన ఆర్ట్ క్లాస్కి వెళ్తున్నాం అని చెప్పాను కదా, అక్కడైతే ప్రతి సండే ఏదో ఒక యాక్టివిటీ చేపిస్తున్నారు. ఈ సండే vinayaka chavithi వస్తుంది కాబట్టి మట్టి వినాయకుడికి మనం ఓన్గా కలర్స్ వేయాలి. కొంచెం గైడ్ చేస్తారు ఎలా వేయాలి ఏంటి అనేది. లాస్ట్ వీక్ కృష్ణాష్టమి అయింది కదా, అప్పుడైతే క్యాన్వాస్ బోర్డు మీద కృష్ణుడి పెయింటింగ్ కూడా వేసాము. అంటే అవి మనకు కొనుక్కున్న దొరికిపోతాయి, కానీ మనకి అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. ఏంటంటే మనం డైలీ వర్క్స్ మీద పిల్లలు కూడా ఎప్పుడు స్టడీస్ అని ఇవన్నీ చాలా స్ట్రెస్ అవుతూ ఉంటారు. మనం ఆర్ట్ క్లాస్కి వెళ్ళి ఇలా కొంచెం టైం స్పెండ్ చేసామంటే మనకి స్ట్రెస్ బాగా తగ్గుతుంది. మనం ఆ ఆర్ట్స్ వేసినంతసేపు మనకి ఇంకే ఆలోచన కూడా రాదు. మనం ఇంకే పని చేసినా కూడా, ఎగ్జాంపుల్ కుకింగ్ కానీ లేకపోతే ఇంకా చదువుతున్నా ఏ పని చేసినా కూడా కొంచెం ఏదో ఒకటి డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. ఆర్ట్స్ అవి వేసేటప్పుడు డిస్ట్రాక్షన్ ఉండవు కదా, చాలా బాగుంటుందని ఈ మధ్యనైతే వెళ్తున్నాం. ఎగ్ బిర్యానీ రెడీ అయింది. పెరుగు చట్నీతో సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ ఎక్సలెంట్గా ఉంది అసలు. కుక్కర్లో కాకుండా నార్మల్గా చేశాను, ఎలా ఉంటుందేమో అనుకున్నాను. చాలామంది ఇలానే చేస్తుంటారు. మరి ఎక్కువ క్వాంటిటీస్ చేసేటప్పుడు అంతమంది కోసం కుక్కర్ అంత పెద్దది ఉండదు కదా, నార్మల్గానే చేస్తుంటారు. నేను కూడా ఫ్యూచర్లో ఎప్పుడైనా ఎక్కువ మంది గెస్ట్లు వచ్చినా ఏదైనా కుక్కర్ సరిపోదు కదా, నార్మల్గా నేర్చుకుందాం అని చెప్పి ఈరోజు ట్రై చేశాను. బాగుంది, పిల్లలకు కూడా బాగా నచ్చిందనమాట. నేను ఎక్కువ స్పైసీ కూడా ఏం వేయను, చాలా సింపుల్గానే చేస్తుంటాను. తర్వాత ఆఫ్టర్నూన్ అయితే 3 to 5 ఆ టైంకి మనం ఆర్ట్ క్లాస్కి అయితే వచ్చాము. ఇక్కడ ఒక మట్టి వినాయకుడు ఇచ్చారు. న్యూస్ పేపర్ పైన పెట్టి మనం ఫస్ట్ అయితే బేస్మెంట్ వైట్ కలర్ మొత్తం వేసేసాము. ఆ తర్వాత స్కిన్ కలర్ అయితే వేసుకోవాలి. మనం డైరెక్ట్గా ఏ కలర్ వేయాలంటే అది డైరెక్ట్గా వేసేస్తే అంత ఎలివేట్ అవ్వదు. సో దేనికైనా ఫస్ట్ మొత్తం వైట్ స్ప్రెడ్ చేసుకొని దాని మీద స్కిన్ కలర్ వేసుకున్నాం, చాలా బాగుంది. ఆ తర్వాత మనకు నచ్చినట్లుగా ఆసనం, కిరీటం ఇలా ఉంటాయి కదా, వాటికి మనకు నచ్చిన కలర్స్ అయితే వేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే పిల్లలకి వాళ్ళు బాగా చేసినా చేయకపోయినా మనం ఇలాంటి యాక్టివిటీస్ ఇచ్చినప్పుడు అంతసేపు వాళ్ళకి అంత టైం కూర్చోవడం అయితే వస్తుంది. నార్మల్గా చదువుకోమన్నా లేదంటే ఇంకే పని చెప్పినా సరే ఎక్కువగా డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటారు. ఒక 10 మినిట్స్కే మా వాడైతే బ్రేక్ అడుగుతూ ఉంటాడు. ఇలా మనం యాక్టివిటీస్ కొంచెం అలవాటు చేపిస్తే కూర్చొని అంత టైం ఓపికగా ఉండేంత వీలైతే వస్తుంది. ఇక్కడ బేస్మెంట్ ఇవన్నీ కూడా ఫస్ట్ మా బాబుతోనే చేయించాను. ఇవన్నీ కూడా చాలా బేసిక్ కదా. ఇవన్నీ చేశాక తర్వాత మనం కళ్ళు ఇలాంటివి దిద్దేటప్పుడు మాత్రం పిల్లలకి కొంచెం తెలియదు కాబట్టి అక్కడ హెల్ప్ చేయాలి. ఇక్కడ ఫస్ట్ బేస్మెంట్ అంతా మా వాడు చేసిన తర్వాత అవి కొంచెం డ్రై అయ్యాక చిన్న చిన్న మోడిఫికేషన్స్ అయితే నేను చేస్తున్నాను. పిల్లలకి అన్ని దేవుళ్ళ కన్నా వినాయకుడు, ఆంజనేయుడు అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఎందుకంటే కొంచెం డిఫరెంట్గా ఉంటారు కదా, చాలా అట్రాక్టివ్గా ఉంటారు. ఆ దేవుళ్ళ మొహం పిల్లల మైండ్లో కూడా చాలా బాగా రిజిస్టర్ అయిపోతూ ఉంటుంది అనమాట. vinayaka chavithi చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కూడాను. ఈ ఇయర్ వాళ్ళ చేత్తో చేసిన వినాయకుడితో మనం పూజ చేయిస్తే వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటారు. vinayaka chavithi అంటే దేవుడి పూజ దగ్గర బుక్స్ పెట్టడం ఇవన్నీ చాలా సరదా పడుతూ ఉంటారు కదా.
ఇదండి ఈరోజు వ్లాగు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మా వినాయకుడు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. అందరికీ advance happy Vinayaka Chavithi. Thank you for watching. Video నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.